హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రాత్రి ఇంకా డిన్నర్లోకి పూరి చేద్దామని పిండి కలుపుతున్నా. పొద్దున మాది మటన్, ఇంకా మటన్లోకి మార్నింగ్ అన్నం తిన్నాము. ఇప్పుడు నైట్ పూరి తిందామని పిండి కలుపుతున్నాను. ఇది బ్లాగ్ లాగా తీద్దామని షూట్ చేస్తున్నాను. ఈ పూరీలు చేయడం, రొట్టెలు చేయడం పెద్ద రిస్క్ టాస్క్ పని. ఈ పిండి కలపాలి, చేయాలి. ఏదైనా కష్టపడితేనే వస్తుంది అనుకోండి, కానీ చేయడం అంటే చాలా పెద్ద రిస్క్. ఎందుకంటే ఫస్ట్ పిండి మీద కొట్టుకోవాలి. పిండి మీద కొట్టుకుంటే అప్పుడు ఏదైనా రొట్టెలైనా పూరీలైనా మంచిగా వస్తాయి. ఇవి చూసిరా పిండి కలుపుడు ఇంత రిస్కీ పని చూడండి. పిండి కలిపితే ఇంకా పూరీలు చేయడం స్టార్ట్ చేయాలి. ఆల్రెడీ టైం ఎయిట్ అవుతుంది, నైన్ వరకు పూరీలు అవ్వాలి, అవ్వగొట్టాలి. ఓకేనా? పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఇట్లా పెద్దగా ఒకటే రొట్టెలాగా చేసుకుందాము. చేసుకొని అంటే కొంచెం ఈజీ ప్రాసెస్, అంటే చేయడం ఇంట్రెస్ట్ లేకున్నా తినాలనిపించి అట్లా అన్నప్పుడు దీన్ని ఏం చేద్దామంటే ఇట్లా పెద్ద ఒక రొట్టెలాగా చేసుకొని తోని ఇట్లా అనుకుందాం. ఇట్లా అనుకుంటే ఒకేసారి ఒక నాలుగు పూరీలు అట్లా అవుతాయి. అంటే తొందరగా అయిపోయిన ఫీలింగు, అంతగా అదే కష్టం. కానీ చూసిరా ఎట్లా వంగిందో. అంటే కొంచెం లావుగా చేసుకోవాలి మనం పూరి. లావుగా చేసుకుంటే ఇట్లా పొంగుతుంది, మళ్ళీ ఎంతసేపటికి తిన్నా మెత్తగా ఉంటాయి అన్నట్టు. ఒక్కసారి చేస్తే మూడు ఫైవ్ అయినాయండి. ఇంకొక రెండు సార్లు జుట్టు అట్లా పెద్దగా చేసుకొని ఇట్లా టిఫిన్ బాక్స్ అయినా ఏదైనా షార్ప్గా ఉన్న దాంతో చేసుకుంటే సరిపోతుంది. చూసిరా అన్ని పూరీలు మంచిగా వంగుతున్నాయి. కొంచెం లావుగా చేసుకోవాలి, మరీ బాగా లావు కాదు. ఇట్లా పా పలసా చేస్తే ఏమవుతుంది అంటే గ్యారపల్లా గట్టిగా అవుతాయి అన్నట్టు. చూడండి,
వేస్ట్ చేసినావు కాదే.
ఇది మళ్ళీ పూరీలు తీసిన తర్వాత ఇది మిగిలింది కదా, దీన్ని ఇప్పుడు ఒక పెద్ద రొట్టె చేసుకుందాం. మళ్ళీ సెకండ్ టైం చేసుకున్నాం కదా, దీన్ని మళ్ళీ సేమ్ ఇదే టిఫిన్తో ఇట్లా అనుకుందాం.
సేమ్ ఇదే ప్రాసెస్లో అన్ని పూరీలు ప్రిపేర్ చేస్తున్నాండి. పూరీలు చేస్తుంటే మళ్ళీ నేను ఒక విషయం షేర్ చేసుకోవాలనిపించింది. అంటే మేము చిన్నగా ఉన్నప్పుడు అసలు పూరీలు అంటే మాకు ఒక అకేషనే, అంటే దసరా కానీ సంక్రాంతికి కానీ అప్పుడే. ఎందుకంటే పండగకి సామాన్ తీసుకొచ్చుకుంటాం కదా, పిండి, బియ్యం పిండి, అవి గోధుమ పిండి, అప్పుడు మట్టికే చేసుకునే వాళ్ళం పూరీలు. ఇప్పుడు అసలు టిఫిన్లోకి కూడా పూరీలు చేసుకునే రోజులు. అంటే అప్పుడు మనకి పైసా తక్కువ, అంటే మనం కూలికి అట్లా కైకిలు పోతే నలభై రూపాయలు ముప్పై రూపాయలు. అంటే మేము పత్తేర పోయినాము, పత్తేర పోతే నాకు తెలిసినప్పుడు ఎంత ఉందంటే ముప్పై రూపాయలు ఉండే. అంటే అప్పుడు మాకు తెలిసినప్పుడు బంగారము ఐదు వేలు తులము ఉండే తెలుసా, అసలు ఘోరము. ఇప్పుడు లక్ష అంటే ఎన్ని రేట్లో ఆలోచించుకుంటే ఘోరం అనిపిస్తుంది. అంటే అప్పుడు ముప్పై రూపాయల కూలి అంటే పదులలో ఉండే, వెయ్యిలలో ఉండే. ఇప్పుడు వందలలో వెయ్యిలలో వచ్చేసరికి లక్షలలోకి పోయింది. అంటే మనం ఇంకా మన నెక్స్ట్ తరానికి అసలు ఎక్స్పెక్ట్ చేయలేము. అంటే ఇప్పుడు పూరీలు అంటే నాకు అది గుర్తుకొచ్చింది అన్నట్టు. అంటే మాకు తిండి కూడా అప్పుడు అంటే అసలు ఇంత టైం ఉండేది కాదు ఫస్ట్ వాళ్ళకి చేయడానికైనా. మళ్ళీ పూరీలు చేసుకొని తినాలి, అట్లా ఉప్మాలు, రవ్వలు, ఇడ్లీలు అవన్నీ అసలు నాకైతే తెలియనే తెలియదు చిన్నగా ఉన్నప్పుడు. జస్ట్ ఉప్మా అనేది చాలా రోజుల తర్వాత అది ఉప్మా చేస్తుండే మేము, కానీ అది ఎందుకో షేర్ చేసుకోవాలనిపించిందండి. ఇంకా ఇదే ప్రాసెస్లో అన్ని పూరీలు చేస్తున్నా. పూరీలు అయినాక అన్నీ చేస్తాను. ఇక చెమట బాగా వస్తుంది, ఇక్కడ బాగా ఉడుకుతుంది నాకు పొయ్యి కాడ, అందుకే నేను ఇవన్నీ పనులు పెట్టుకోను. కానీ ఇంకా చే తినబుద్ధి అయింది, మటన్ ఉంది కదా అని, పిండి కూడా ఖరాబ్ అవుతుంది మళ్ళీ బాగా రోజులు అవుతుందని చెప్పేసి స్టార్ట్ చేసిన. ఓకేనా, పూరీలన్నీ అయిపోయాక కంటిన్యూ చేస్తా అండి. అయితే అప్పుడు మనకేమో మన ఏజ్ వాళ్ళకి తిండి దొరకక మనం సరిగా తినేవాళ్ళం కాదు. ఇప్పుడు పిల్లలకి ఇడ్లీ, దోశ, వడ, పూరి ఇంకా ఇవన్నీ చేసి టైంకి ఇస్తుంటే కూడా తినండ్రా అంటే no mummy I don't have a time to eat, I will ఏమంటారు I will eat chips, chocolates అవి చెప్తున్నారు. అంటే మనకేమో అప్పుడు తిండి తినడానికే దొరికేది కాదు, ఇప్పుడు పిల్లలకేమో దొరికితే కూడా తినాలనిపించట్లేదు. మళ్ళీ అప్పుడు పాతకాలంలో ఉమ్మడి కుటుంబాలు అంటే అత్త, మామ, బావలు, మరుదులు, ఆడబిడ్డలు ఇట్లా కలిసి ఉండేటోళ్ళు. మళ్ళీ పని పని చేసే వరకు కూడా టైం సరిపోక టైంకి వంటలు అవన్నీ ఉండేవి కావు. జస్ట్ బియ్యం పెట్టేటోళ్ళు, అన్నం వండి ఇంకా కూర కూరగాయలు ఉంటే కూరగాయలు, ఎక్కువ అయితే పచ్చిమిర్చి, టమాటా, పల్లీలు వేసి రోట్లో నూరేటోళ్ళు, కారపొడి, ఎల్లిపాయలు వేసి అట్లా అవి తినుకుంటా అంటే వాళ్ళు అప్పుడు అవి తిన్నా కూడా స్ట్రాంగ్ ఉన్నారు అనుకోండి. కానీ ఎంత చేంజ్ అయింది అంటే చాలా చేంజెస్ చూస్తున్నాము. ఇప్పుడు పిల్లలు ఈ జంక్ ఫుడ్ ఇవన్నీ తిని అంతే అంటే డెలికేట్ తయారవుతున్నారు కదా. మీకేమనిపిస్తుంది కామెంట్లో చెప్పుర్రి.
చూసిరా, కరెక్ట్ తొమ్మిదింటి వరకు అయిపోవాలనుకున్నా, తొమ్మిదింటి వరకు అయిపోయినాయి. మళ్ళీ మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం అన్ని పూరీలు వంగినాయి. చూసిరా, కొంచెం పిండి లావుగా చేసుకుంటే సరిపోతుంది. ఇది అంటే పూరి పూరి అప్ప కొంచెం లావుగా చేసుకుంటే వీటి మీద మూత పెట్టి ఫ్రెష్ అయ్యి తినేసి పడుకోవడమే ఇంకా.
Accurate result Prega News ఇండియాలో number one pregnancy detecting kit.
ఇగో. ఇగో.